శ్రీశైలం రిజర్వాయర్కు ఎగువ ప్రాంతం నుంచి వరద నీరు చేరుతుండటంతో సంగమేశ్వర ఆలయం కృష్ణమ్మ ఒడిలోకి చేరుకుంటున్నది. ఈ ఏడాది ముందస్తు వర్షాలు అనుకూలించటంతో మే మాసంలో కురిసిన వర్షాలకు ఎగువ ప్రాంతం నుంచి శ్రీశైలం రిజర్వాయర్కు నీరు చేరుతున్నది. మహారాష్ట్ర, కర్ణాటకలో కురిసిన వర్షాలకు వరద నీరు చేరటంతో సప్తనదుల సంగమమైన సంగమేశ్వరం నీట మునుగుతున్నది.
తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం నమో భగవతే రుద్రాయ. నమస్తే రుద్రమన్యవావతోతైషవే నమః. నమస్తే సుబ్రహ్మణే బాహుభ్యాం తదే.
ఇంకా కొంచెం ఇంకా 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 జర.
శ్రీశైలం రిజర్వాయర్కు 30,000 క్యూసెక్కుల నీటి ప్రవాహం చేరుతున్నది. శ్రీశైలం నీటి మట్టం 860 అడుగులు చేరటంతో సంగమేశ్వర ఆలయం జల దిగ్బంధంలో చేరింది. గత 23 సంవత్సరాలుగా ప్రతి ఏడాది 8 నెలల పాటు నీటిలోనే ఉంటూ చివరి 4 నెలలు భక్తులకు దర్శనమిచ్చేది. అయితే ఈ ఏడాది ముందస్తు వర్షాలు రావటంతో 80 రోజుల కాలంలోనే నీట మునుగుతున్నది. ఈ ఏడాది మార్చి 22 ఆదివారం నాడు ఆలయం నీటి నుంచి బయటపడింది. మళ్లీ జూన్ 15న నీట మునిగింది. దీంతో ఆలయ అర్చకులు చివరిసారిగా పూజలు నిర్వహించారు.
సప్త నదుల సంగమం సంగమేశ్వరంలో ఈ సంవత్సరం మార్చి 22వ తేదీ ఆదివారం పూర్తి స్థాయిలో బయటపడింది సంగమేశ్వరాలయం. 80 రోజుల కాలంలో స్వామివారి ఆలయము మునిగిపోవడం అనేది 23 సంవత్సరాల కాలంలో ఇది మొట్టమొదటిసారి. కృష్ణానదికి వరదలు వచ్చాయి, తుంగభద్రా నదికి వరదలు వచ్చాయి, కానీ భీమా నది, 7 నదుల్లో ఒకటైన భీమా నది, కర్ణాటకలో ఘటప్రభ అని పిలుస్తారు. ఆ నదికి వరదలు రావడం, జూన్ మొదటి వారంలో వరదలు రావడం అనేది మొట్టమొదటిసారి. ఆలయంలో ఈరోజు శ్రీశైల జలాశయంలో 838 అడుగులు ఇప్పటికీ, ఇంకా 2 అడుగులు రాత్రి చేరడానికి అవకాశాలు ఉన్నాయి. రేపు ఉదయానికంతా గర్భాలయంలోకి నీళ్లు ప్రవేశిస్తాయి. ఈ సంవత్సరం ఉగాది ఆదివారం రావడంతో ఈ ఆలయం కూడా ఆదివారం రోజే జలాదివాసం కావడం విశేషం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.